హాయ్ అండి, welcome to SLF Telugu channel. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకే ఒక నిమిషంలో శారీని కట్ చేయకుండా ఈజీగా చేసే విధంగా నేను చేస్తున్నానండి. ఒక శారీ తీసుకునేసి పక్కన పెట్టాను. తర్వాత కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి క్రాస్గా ఉండేది మనము నీట్గా కత్తెరతో కట్ చేసుకోవాలండి. అంటే స్క్వేర్ షేప్లో మనం నీట్గా కట్ చేసుకునేసి కాటన్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము కుట్టుకోవాలండి. ఇక్కడ కట్ చేసుకున్న 2 లేయర్స్ను రివర్స్ చేసుకునేసి, రివర్స్ చేసుకున్న తర్వాత మనము యాంకర్ థ్రెడ్ కానీ లేదా కాటన్ థ్రెడ్ కానీ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా 2 లేయర్స్ను మనము చేత్తో పట్టుకునేసి కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా కుట్టాలండి. ఇలాగా నేను యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టాలి. ఇలాగా నేను మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుడుతున్నాను. ఇలాగా మనము 3 సైడ్స్ అనేది కుట్టుకోవాలండి. ఇలాగా 3 సైడ్స్ కుట్టిన తర్వాత ఒక సైడ్ అనేది ఓపెన్ పెట్టుకోవాలండి. మనం శారీని కట్ చేయకుండా దీంట్లో పెట్టుకునేదానికి మనము 3 సైడ్స్ మాత్రమే మనము ఈ స్క్వేర్ షేప్లో కుట్టాలి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో రీయూజ్ ఐడియాస్, అదేవిధంగా old saris reuse ideas, 1 minute, 2 minutes, 5 minutes, easy craft, rangoli ఇవన్నీ కూడా ఉంటాయి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ అవన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా శారీని మనము నీట్గా మడుచుకునేసి మనము కుట్టిన తర్వాత ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగా రివర్స్ చేసుకున్న తర్వాత శారీని మనము ఇది ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుతో మనం మర్చుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి. ఓల్డ్ శారీస్ కానీ చినిగిపోయిన శారీసు, బరువుగా ఉండే శారీస్, వాటిని వేస్ట్గా మనం కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా స్క్వేర్ షేప్లో మనం కుట్టుకున్న ఈ కవర్లో మనము శారీని కూడా అదే విధంగా అంత వెడల్పుతోనే మడుచుకునేసి శారీని ఆ కవర్లో పెట్టేసి తర్వాత మనం ఒక సైడు ఓపెన్గా పెట్టాం కదండి, ఆ ఓపెన్లో ఉండే మనం శారీని పెట్టాము కనుక శారీని పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నీడిల్కు యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఆ ఓపెన్ను మనం 2 లేయర్స్ను ఒక చేత్తో పట్టుకుంటూ యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకే ఒక్క నిమిషంలో ఇలాగా ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా మనము ఒకే ఒక్క నిమిషంలో ఇలాగా మనం చేసుకోవచ్చు. ఇలాగ మనము కుట్టేసిన తర్వాత మనము చాక్ పీస్ కానీ లేదా మార్కర్ కానీ నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా డాట్స్ అనేది పెట్టుకోండి. ఇలాగా ఫస్ట్ 3 అనేది పెట్టాలి, తర్వాత మధ్యలోకి ఒక 2, మళ్ళా 3, మళ్ళా 2, మళ్ళా 3 అనేసి మనం ఇలాగా చాక్ పీస్తో డాట్స్ అనేది పెట్టుకున్న తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము శారీని పెట్టేసిన తర్వాత ఈ నీడిల్ను కింది నుండి పైకి అనేది తీసుకునేసి ఒక 2 సార్లు అనేది కుట్టేసి 2 సార్లు ముడి అనేది వేసేసి అక్కడ టాకాలాగా మనము వేసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మనకు చాలా యూస్ఫుల్ కూడా అవుతుందండి. ఇలాగ మనము టాకాలాగా కుట్టడం వలన మనం వాష్ చేసినా కూడా ఈ డోర్ మ్యాట్ అనేది మనకు వేస్ట్గా కాదు. కాబట్టి మనము ఇలాగా కుట్టుకున్నామంటే బరువుగా ఉండే శారీస్, చినిగిపోయిన శారీస్ను మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం టాకాలాగా కుట్టడం వలన మనం వాష్ చేసినా కూడా ఏమీ కావు. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా వరకు బరువుగా ఉండే శారీస్, ఓల్డ్ శారీస్తో రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఆ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. కుషన్స్, డిజైనర్ కుషన్స్, అదేవిధంగా నేను ఇలాంటి door mats, easy craft, reuse ideas, కుందను bangles అంటే థ్రెడ్ బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోండి. Thank you very much.